గాంధీ జయంతి సందర్భంగా అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది జడ్పీ హైస్కూల్ గ్రౌండ్లో స్థానిక అమ్మా హెల్పింగ్ హార్ట్స్, వివిధ స్వచ్ఛంద సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపుకు విశేష స్పందన లభించింది. పెద్ద సంఖ్యలో యువకులు, మహిళలు, ఉద్యోగులు, దివ్యాంగులు తరలివచ్చి బ్లడ్ డొనేట్ చేశారు. సుమారు ఆరు వందల ఇరవై ఆరు యూనిట్లు బ్లడ్ సేకరించినట్లు బ్లడ్ ప్రచారకర్త వినోద్ బాలు తెలిపారు. మరో నూట డెబ్బై మంది దాతలు బ్లడ్ డొనేట్ చేయడానికి వచ్చినప్పటికీ వివిధ కారణాలతో రిజెక్ట్ చేయాల్సి వచ్చిందన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన యూత్ ఫెస్టివల్ కూడా అలరించింది. సామాజిక, జానపద, సంగీత కళా ప్రదర్శనలు ఆహూతులను విశేషంగా అలరించాయి. ఈ శిబిరాన్ని M P C M Ramesh, M L A K S N S Raju, state housing board chairman Battula Tatayya Babu, మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ, జనసేన ఇన్ఛార్జి పివిఎస్ఎన్ రాజు తదితర నాయకులు సందర్శించి నిర్వాహకులను అభినందించారు. రక్తదాతలను సత్కరించారు.
శిబిరం వినోద్ బాబు గారు పిలిచి వెయ్యి మందితో చేస్తున్నాం, మీరు రావాలంటే కన్నా తప్పకుండా మంచి కార్యక్రమం చేస్తున్నారు, వస్తానని చెప్పేసి రావడం. నేను ఈరోజు ఉదయం ఈ కార్యక్రమం ఉంది కాబట్టి ఢిల్లీ నుంచి డైరెక్ట్గా కూడా పొద్దున్న ఉదయం ఆరు గంటల ఫ్లైట్కే వచ్చాను. చాలా బాగా సమాజంలో ఇలాంటి కార్యక్రమాలు బాగా చేస్తున్నారు. ఈ అమ్మ ఈ ఆర్గనైజేషన్కి ఎప్పుడు కూడా మా తరఫున ఆశీర్వాదాలు ఉంటాయి. ప్రభుత్వం తరఫున కూడా ఏ విధంగా చేయాలనో చేస్తాం. అలా కాకుండా ఇండివిజువల్గా కూడా as a member of parliament ఈ కాన్స్టిట్యున్సీలో, నేనుండే కాన్స్టిట్యున్సీలో వెయ్యి మందికి రక్తదాన శిబిరం చేస్తున్నారంటే ఇక్కడ ఉండే నాయకులకి అందరికీ గర్వకారణం. ముఖ్యంగా ఈ కాన్స్టిట్యున్సీలో పోరాటం చేస్తున్న ఎమ్మెల్యే గారు కానీ, తాతబాబు గారు కానీ, వీళ్ళందరికీ కూడా మంచి ఆ దేవుడు మంచి చేయాలని చెప్పేసి ఆశీస్సులు. అలాగే ఏదైతే వినోద్ బాబు గారు నిజంగా కష్టపడి చేసిన వారికి ఈరోజు ఈ కార్యక్రమంలో ఎవరైతే స్వచ్ఛందంగా వచ్చి చాలా మంది పనిచేశారు, అంటే ఈ పర్ఫార్మెన్స్ చేసిన పిల్లలు కానీ, భరతనాట్యం చేసిన వాళ్ళు కానీ, మిగతా డ్యాన్స్ వేసిన వాళ్ళు కానీ, వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇవి ఈ ఈ ఇప్పుడు దాదాపు ఏడు వందల మంది పైన పిలుపు చేసుకున్నారని చెప్పారు. నాకేమాత్రం నమ్మకం ఉంది, తప్పకుండా వెయ్యి చేసి తీరుతారని చెప్పేసి ఇది ఒక రికార్డుగా ఉండాలని చెప్పేసి ఇటువంటి రూరల్ ప్రాంతంలో నిజంగా ఇంత భారీ ఎత్తున కార్యక్రమం చేయడం వారికి మరొకసారి అభినందన చేస్తూ ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన చోడవరం ఎమ్మెల్యే రాజు గారికి కానీ.
ఈ కార్యక్రమం యొక్క కష్టం అందరికన్నా నాకు ఎక్కువ తెలుసు. ఎందుకంటే అమ్మ హెల్పింగ్ హార్ట్స్ అలాగే ఆల్ ఎన్జిఓస్ రాత్రి పగలు, అంటే తనువులో అణు అణువు రక్తం ఎలా ప్రవహిస్తుందో ఈ రక్తదాన శిబిరం ఈ ఉత్తరాంధ్ర కాదు ఈ రాష్ట్రం మొత్తం అందరిలోనే ఒక చైతన్యాన్ని కలిగించిన రక్తదాన శిబిరం. ప్రతి ప్రాంతంలో కూడా వడ్డాది గురించి, అమ్మ హెల్పింగ్ హార్ట్స్ గురించి, ప్రతి ఎన్జిఓ గురించి మాట్లాడుకున్న ఒక చైతన్య శిబిరం. ఒక్క మాటలో చెప్పాలంటే ఎంత పెద్ద యజ్ఞం చేసినా, ఎంత పెద్ద హోమం చేసినా, ఎన్ని యాగాలు చేసినా వినాయకుడు పూజ చెయ్యందే ఆ కార్యక్రమం జరగదు, తలుచుకున్నదే జరగదు. అలాగే భవిష్యత్తులో ఎలాంటి రక్తదాన శిబిరం జరిగినా అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ చేసిన రక్తదాన శిబిరం తలుచుకోకుండా ఆ కార్యక్రమం పూర్తవ్వదు. ఆ స్థాయిలో చైతన్యానికి కేంద్ర బిందువుగా నిలిచారు. అలాగే ఆ యముడు ప్రాణాలు తీయడానికి యమ దూతలను పంపితే అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ ప్రాణాలు కాపాడడానికి రక్తదాతలను పంపుతుంది. అది వీళ్ళు చేసిన ఒక చైతన్య శిబిరం. అలాంటి ఒక గొప్ప వేదికకి అందరూ పార్టీలకు అతీతంగా ఈ ప్రాంతం యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడానికి చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ కూడా ఒక్క వేదిక మీదకి వచ్చి, అంటే కులాన్ని, మతాన్ని, పార్టీని, ప్రాంతాన్ని, వర్ణాన్ని, వర్గాన్ని, భేదాన్ని అన్నింటినీ ఒక్క వేదిక మీదకి తెచ్చే ఏకైక కార్యక్రమం రక్తదాన శిబిరం అని తెలియజేసిన ఈ చైతన్యానికి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you.
Sir, వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ ప్రదర్శన చేసిన వాళ్ళు. దాని బొడ్డేపల్లి రావు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ ముందుకి అటు చూడండి సార్, సైడ్ ఇవ్వండి.